నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగానే ఉంటారు. నిన్న మొన్న నేను ఒక 2 వీడియోలు పెట్టినా. ఒకటి ఇక్కడ మాకు పని భారంగా ఉంది అనడము, అలాగే ఇక్కడ పంచే అన్నం ఒక 8 మార్కులు ఇస్తానని చెప్పి దానికి కొంతమంది కామెంట్ చేసినారు, బ్యాడ్ కామెంట్స్. వాళ్ళందరికీ రిప్లై అయ్యలేక ఈ వీడియో చేస్తున్నా. లాస్ట్ వరకు చూడండి, అందరికీ క్లారిటీ వస్తుంది. నేను ఏదైనా కూడా స్ట్రైట్గా మాట్లాడతా, లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం నాకు తెలీదు. ఇప్పుడు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కదా, సో దానివల్ల ఇప్పుడు తెలుస్తుంది లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడాలని నాకు నేనే నేర్చుకుంటున్నాను అనమాట. సో వ్యూస్ రానప్పుడు నేను ఏదైనా స్ట్రైట్గా మాట్లాడుతా ఉన్నా. ఇప్పుడు వ్యూస్ వస్తున్నాయి కదా, ఇప్పుడు కూడా నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నా. కానీ కొన్ని కామెంట్స్ వల్ల నేను ఏం చేయాల్సి వస్తుందంటే లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడాలని నేర్చుకుంటున్నా. సో దీనికి వచ్చిన కామెంట్ చదువుదాము, దాని తర్వాత అందరికీ నేను సారీ చెప్తా. సో ఫస్ట్ ఈ వీడియో పెట్టినా కదా, సో ఈ వీడియోకి అయితే కొంతమంది కామెంట్ చేశారు, రంజాన్ అంటే కులమత భేదాలు. సో నేనైతే కులమత భేదాలు అయితే నేను చూడను. ఇంకొకటి వచ్చి బ్రదర్ మీ కష్టానికి అల్లా గుర్తిస్తారు అని చెప్పి కూడా కొంతమంది మంచి కామెంట్స్ అయితే చేసినారు. ఇంకొంతమంది అయితే రంజాన్ అంటే మీకు భారంగా ఉందా, ఇంకొంతమంది అయితే నీకు అంత కష్టంగా ఉంటే వెళ్ళిపోమని చెప్పి, ఇంకొంతమంది అయితే నీకు నువ్వు పని చేస్తున్నావు, నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు కదా అని చెప్పి, ఇంకో కామెంట్ వచ్చేసరికి దేవుడి కోసం చేస్తున్నావు కష్టం అనుకోగాకు అంటున్నారు. సో నేనైతే పని కష్టం అని చెప్పినా కానీ పండగ కష్టంగా ఉంది మాకు, అలాగే ఇక్కడ పంచడం మాకు కష్టంగా ఉంది అని చెప్పి నేనైతే చెప్పలేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళకి వంటకి సామాన్లు ఇవ్వడము, అలాగే డ్యూటీ చేసుకోవడము, ఇది కొద్దిగా కష్టంగా ఉంది అని చెప్పినా కానీ అంతేగాని నేనేదో ఈ పండగే నాకు కష్టంగా ఉంది అయితే నేనైతే చెప్పలేదు. ఎందుకంటే మీరు రాజంపేటకు వచ్చి మన్నూరులో, మేము ఉండేది మన్నూరులో ముస్లిమ్స్ ఏరియాలోనే ఉండేది. సో మేమంతా ఎట్లుంటామంటే పొద్దున్న లేచినప్పటి నుంచి అత్త మామ బామర్ది అని పిలుచుకునే రకంగా ఉంటాం అనమాట. ముస్లిమ్స్ మేము అందరం కలిసి కలిసి అదే ఒక బంధువుల్లాగా ఉంటాం అనమాట. ఒకసారి కావాలంటే మీరు రాజంపేటకు వచ్చినప్పుడు మా ఏరియాకి రాండి, నేనే చూపిస్తా. మా అత్త ఉంది, మా పిన్ని ఉంది, మా మామ ఉన్నాడు, ఇంకా రకరకాలుగా పిలుచుకుంటాం అనమాట, అన్న తమ్ముడు ఇలా. సో మీరు వచ్చినారంటే మా అనుబంధం ఏందో తెలుస్తుంది. ఇంకా నేను దాంట్లో భారం అని చెప్పినా కదా, దాని గురించే చాలా మంది విమర్శించినారు. భారం అంటే పని భారంగా ఉందని చెప్పిన అంతే. ఎందుకంటే మేము డ్రైవింగ్ డ్యూటీ చేసుకోవాలా, మళ్ళీ అతనికి చూసుకోవాలా, ఇదంతా కూడా నేను ఒక్కనే చేస్తున్నా. భారము అంటే టక్కని చెప్పేయాల్సి వచ్చింది, భారంగా ఉంది పని అని చెప్పి. నాకు అంత ఇబ్బందిగా ఉంటే నేను రేపు పొద్దున్న ఇంటికి పోవచ్చు. ఎందుకంటే మా సారు వెళ్ళిపో అంటాడు, ఏం మాట్లాడు, నీకు పోవాలనిపిస్తే వెళ్ళిపో అంటాడు మా సారు, ఏం మాట్లాడు. సో నాకు భారంగా అనిపిస్తే నేను ఎప్పుడూ వెళ్ళిపోయిండు. నేను 3 సంవత్సరాల నుంచి ఇప్పటికి 3 సంవత్సరాలు రంజాను. మీరు వంట మాస్టర్ కాడికి వచ్చైనా అడగండి, నేను ఇక్కడికి మన తెలుగు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా నన్ను చూస్తూ ఉంటారు. మీరు ఎవరైనా తెలుగు వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే వంట మాస్టర్ దగ్గరికి నేను లేనప్పుడు పోయి అడగండి. రాము అంటారు అనమాట వీళ్ళు నన్ను. సో రాము నీకు ఎట్లా ఉంటాడు, నీకు సామాన్లు తెచ్చిస్తాడా లేదా, కరెక్ట్ టయానికి నీ దగ్గర ఉంటాడా లేదా, సో రాము లేకపోతే మీకు ఏమైనా ఇబ్బందా, సో మీరు అడిగినారంటే అతనే చెప్తాడు నా గురించి. నేను ఎందుకంటే అంత కరెక్ట్గా ఉంటా, నా మీద పడుతున్నాయి కదా పనులు అని కొద్దిగా భారంగా ఉంది అని చెప్పిన అంతే. నేను దాంట్లో నేను తప్పుగా అయితే అనలేదు.
నాకు కూడా ఇష్టమే ఆ పండగ అంటే. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ముస్లిమ్స్ ఏరియాలోనే పెరిగిన. ఇంతకుముందు చెప్పినట్టు మీరు రాజంపేటకు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా నన్ను కలవండి. మా ఏరియాలో ఉన్న మా అత్త మా మామలందరినీ చూపిస్తాను నేను. సో నేనైతే తప్పుగా అయితే అనలేదు, ఆ పని భారంగా ఉంది, కొద్దిగా ఇబ్బందిగా ఉంది, నా మీదే పడుతుంది ప్రెజర్ అని చెప్పి నేను ఆ మాట అన్నా. సో మీరు కూడా ఆ భారం అనే దాని గురించి మీరు కూడా బాధపడింటే ఖచ్చితంగా నేనైతే sorry చెప్తానా. నేను లోపలికి ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి అయితే మాట్లాడను. సో ఇంకొక వీడియో వచ్చేసరికి చూపిస్తా చూడండి. ఇదో ఇది. సో ఈ వీడియో అనమాట. దీంట్లో నేను 8 మార్కులు అని చెప్పిన. 8 మార్కులు అని ఎందుకు చెప్పినానంటే ఇప్పుడు మనం ఒక రకంగా చేసుకుంటాం అనమాట. మనం పప్పు తిరబాత అట్లా చేస్తాము. చికెన్లో మనము వంకాయ, ఈ బెండకాయలు, దొండకాయలు ఇట్లాంటివన్నీ మనం వెయ్యము. సో అతను ఏం చేస్తాడంటే బెంగాల్ అతను కదా, వాళ్ళ దేశము వంటలు చేస్తాడు అనమాట. పప్పులో సేమియాలు ఏందేందో వేస్తున్నాడు, తిరబాత పెట్టాడు. ఇంకా చికెన్లో ఏందేందో కూరగాయలన్నీ వేస్తాడు, చికెన్లో కూడా సేమియాలు వేస్తాడు. సో అందుకోసమే నేనైతే 8 మార్కులు ఇస్తా అని చెప్పిన. నేను పూర్తిగా అది బాగలేదు, ఇది వేస్ట్ అని నేనైతే చెప్పలేదు. మా సార్కి కూడా చాలాసార్లు చెప్పిన, కొద్దిగా కొద్దిగా బాగా చేయమని చెప్పి అని చెప్పి. కావాలంటే మీరు కూడా మా సార్ వాళ్ళ అన్నని అడగండి, నేను మా సార్తోనే చెప్పేసిన డైరెక్ట్, కొద్దిగా మార్చమని చెప్ప సార్ అని కూడా చెప్పినా నేను. కొద్దిగా బాగా చేస్తే బాగా ఇంకా బాగా వస్తారు జనాలు అని చెప్పి. అయినా కూడా జనాలు వస్తారు టయానికి, ఖచ్చితంగా జనాలు అన్నం అంతా అయిపోతుంది. సో ఇంకొద్దిగా బాగా చేస్తే కొద్దిగా బెటర్గా ఉంటుందని నేను ఆ మాట చెప్పినా తప్ప నేను ఇది పూర్తిగా బాగలేదు, ఇది వేస్ట్ అన్నము అని నేనైతే చెప్పలేదు. సో లాస్ట్గా నేను ఒకటే చెప్తానబ్బా, నేనైతే ఏదైనా సరే స్ట్రైట్గా మాట్లాడతా, స్ట్రైట్గా ఉంటుంది నా దగ్గర. నేను లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడను. ఒకవేళ ఆ రెండు వీడియోల వల్ల మీ అందరికీ నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే నన్ను అయితే క్షమించండి. నేనైతే తప్పుగా అయితే మాట్లాడలేదు, డైరెక్ట్గా మాట్లాడేసిన. సో ఇంకా నాకు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి నేను కొద్దిగా చూసుకొని మాట్లాడాలా. నెక్స్ట్ ఇంక నుంచి నేనైతే కొద్దిగా చూసుకొని మాట్లాడతా, కొద్దిగా చూసుకొని అంటే లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం నేను కూడా నేర్చుకుంటా. ప్రజెంట్ అయితే నేనైతే ఎవరిని తప్పుగా అయితే మాట్లాడలేదు, అన్నం గురించి తప్పుగా మాట్లాడలేదు, ఇక్కడ పండగ గురించి నేనైతే తప్పుగా మాట్లాడలేదు. ఒకవేళ మీకు తప్పు అనిపించింటే దయచేసి నన్ను క్షమించండి. నెక్స్ట్ వీడియో నుంచి ఖచ్చితంగా నేను ఏ తప్పు మాట్లాడను, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకొని మాట్లాడతా, అదే మీకు నచ్చుతుంది. సో స్ట్రైట్గా ఉంటే మీకు నచ్చనట్టు ఉంది నాకు తెలిసి. సో చివరిగా అయితే అందరికీ sorry, అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. నేనైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. నేనైతే స్ట్రైట్గా మాట్లాడేసిన, నేను ఇంక నుంచి స్ట్రైట్గా మాట్లాడను, లోపల ఒకటి బయటకు ఒకటి పెట్టుకొని మాట్లాడతా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీ చేరిపోండి.